Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ ఉదయకాల సమయమున శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాక్య భాగాల నుండి కొన్ని మాటలు మనము ధ్యానం చేసుకుందాము. అపోస్తలుల కార్యములో 9వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాం. అపోస్తలుల కార్యములో 9వ అధ్యాయము 15వ వచనం చదువుకుందాం. నేను చదువుతాను, మీరందరూ కూడా దయచేసి ఆలకించండి, వినండి. అందుకు ప్రభు, నీవు ఎల్లుము, అన్ని జనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలు ఎదుటను నా నామమును భరించు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు. ప్రేమంటే వాళ్ళారా, ఈ యొక్క సమయంలో చదువుకున్న వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాము. ఇక్కడ ప్రభువు స్పష్టంగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరితో మాట్లాడుతున్నాడంటే, ఎవరైతే అనుమానిస్తారో, సందేహపడతారో, ఇతరుల గురించి అభ్యంతరపడతారో అలాంటి వారి గురించి దేవుడు మాట్లాడతాడు. సందేహాలు, అనుమానాలు, అభ్యంతరాలు పడే వాళ్ళ గురించి దేవుడు మాట్లాడతాడు. ఈరోజు నీతో మాట్లాడుతున్నానంటే నీలో ఉన్న అభ్యంతరాలు లేక నీలో ఉన్న అనుమానాలు, నీలో ఉన్నంటే మరి బలహీనతలు ఉంటే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటే ఈరోజు ఇక్కడ మనం గమనించినట్లయితే సౌలు ఉన్నాడు. సౌలు మరి సంఘాలను హింసించిన వాడు, మరి ఇంకా సరసాలు వేయించినట్టు వాడు, జనుల్ని హత్య చేయించినట్టు వాడు, చాలా ఘోరంగా క్రూరుడుగా జీవించాడు. అలాంటి వ్యక్తిని ప్రభు స్పందించాడు. దమస్కు దేశానికి వెళ్తున్నప్పుడు మార్గంలో సంధించి పడిపోయాడు, షూ పోయింది, సౌలుకు షూ పోయింది. అయితే స్వరం విన్నాడు. ఎవరు నువ్వు అంటే హింసిస్తున్న క్రీస్తుని అన్నాడు. అప్పుడు క్రీస్తుని చెప్పినప్పుడు తెలుసుకొని రెండు కళ్ళు కనిపించలే, గుడ్డివాడైపోయినాడు. ఇప్పుడు ఏం చేయాలా ప్రభు అంటే, నువ్వు తిననని ఇదికెళ్ళు, అక్కడ అననీయ అనే ఒక వ్యక్తి ఉంటాడు, నీ కొరకు అతడు ప్రార్థన చేస్తాడు, నువ్వు చూపు పొందుతావు అని చెప్పి స్పష్టంగా దేవుడు సౌలుతో చెప్పాడు. సౌలు ఆ మాట విని తను వస్తున్న పని వదిలేసి ఇప్పుడు ఆ పనికి వెళ్ళాడు కదా, కళ్ళు పోయినాయి. దేవుడు దర్శించాడు. తన సొంత నిర్ణయాల్ని, సొంత పనులు ఏది కూడా దేవుని దగ్గర పనికిరావు, పనికిరావు. దేవుడు ఏం చెప్తే అదే చేయాలా, అంతే. కాబట్టి ఇప్పుడు నువ్వు వెళ్ళు అంటున్నాడు. సౌలుని వెళ్ళమన్నాడు, వెళ్ళాడు. తినని వీధికి వెళ్ళమన్నాడు, వెళ్ళాడు. అక్కడ నీ కొరకు నేను చెప్పాను, అననీయ ప్రార్థన చేస్తున్నాడు. అననీయకు డౌట్ వచ్చేస్తుంది. అననీయకు డౌట్ వచ్చేసి మరి అననీయతో చెప్పాడు, నువ్వు తార్సువాడైన సౌలు ప్రార్థన చేస్తున్నాడు, అతని కొరకు నువ్వు ప్రార్థన చేయమంటే ప్రభువా అతడు ఎలాంటి వాడు నీకు తెలుదా? ఎంత క్రూరుడు, ఎంతమందిని చంపినాడు, ఎంతమంది చెరసాలు వేశాడు, ఎంత భయంకరంగా జీవించినట్టు వ్యక్తి అతను. అతన్ని కొరకు ప్రార్థన చేయమంటున్నావే, ఒకవేళ కళ్ళు వస్తే మమ్మల్ని బ్రతకనిస్తాడా, మమ్మల్ని ఉనిస్తాడా ప్రభు అన్నట్టుగా సందేహం వచ్చేస్తుంది. సందేహాలు, అనుమానాలు ఎన్ని ఏమి దేవుని దగ్గర ఏమి పనికిరావండి. ఎందుకంటే దేవుడు ఏం చెప్తాడో అదే చేయాలి మనం, నువ్వు నేను అదే చేయాలి. కాబట్టి ఇప్పుడు ఒక వ్యక్తి రక్షించబడుతున్నాడు అంటే, ఒక వ్యక్తి దేవుని తెలుసుకున్నాడంటే, ఆ వ్యక్తి దేవుని దగ్గరకు వస్తున్నాడంటే, ఆ వ్యక్తిని దేవుడు ఏర్పరచుకున్నాడంటే అది దేవుని యొక్క ప్రణాళిక, దేవుని ఉద్దేశం, దేవుని చిత్తం. కొన్నిసార్లు మనం అనుకుంటూ ఉంటాము, ఆయన ఎంత భయంకరమైన వాడు, ఎంత పాపం చేసేవాడు, ఎన్ని నేరాలు చేసినట్టు వాడు, ఎంత లంచగొంటివాడు, ఎంత మోసగాడు, ఏమే అలాంటి వారి దగ్గర పోయి ప్రార్థన చేయమంటున్నావు ప్రభువా, అలాంటి వారి దగ్గర పోయి ప్రార్థన చేయమంటున్నారే, వాడి దగ్గర నేను పోయేదా, వాళ్ళ దగ్గర నేను పోయేదా, ఆమె ఎలాంటిది, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఏమి వారు ఎంత భయంకరమైన పాపులు అన్నట్టుగా మరి మాట్లాడుతూ ఉంటారు, చెప్తూ ఉంటారు. అయితే సౌలు గురించి దేవుడికి తెలియదా? సౌలు జీవితాన్ని గురించి దేవుడికి తెలియదా? నీ జీవితాన్ని గురించి, నీవు సమస్యల గురించి దేవుడికి తెలియదా? ఒకసారి ఆలోచించుకో. మనందరి జీవితాలు, అందరి సమస్యలు ఆయనకి తెలుసు, ఆయన చేతిలో ఉన్నాయి. మనమే అనుకుంటుంటాం, ఒకరికి మేలు చేయాలా, ఒకరికి కీడు చేయాలా, ఒక తీర్పు తీర్చాలా అనేది మనమే అనుకుంటాం. కానీ దేవునికి మనము అప్పచెప్పుకోవాలా. అయితే అననీయ అంటున్నాడు, ఇదేంది ప్రభువా, ఈ అన్యాయం ఏంది ప్రభువా, నాకేమో ఇష్టం లేనట్టుగా అన్నట్టుగా మాట్లాడుతున్నాడు అననీయ. అయితే ప్రభు ఉద్దేశం ఏం తెలిసినా, ప్రభు పని ఏం తెలిసినా, మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయం 15వ వచనం చూస్తున్నట్లయితే, పాపులను రక్షించట క్రీస్తు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినదై పూర్ణ అంగీకారమై యోగ్యమై ఉన్నది. అయోగ్యులను ప్రేమించి అయోగ్యులను రక్షించి అయోగ్యుల కొరకే ప్రాణం పెట్టండి యేసయ్య.
మనం ఎలాంటి వారమో, ఎంత అయోగ్యులమో ఒకసారి ఆలోచించుకోండి. అయితే అంటున్నాడు, 15వ వచనం అంటున్నాడు, అందుకు ప్రభు నువ్వు వెళ్ళుము, అన్ని జనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలు ఎదుటను నా నామం భరించడం నేను ఇతను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు. ఇతడు నా నామం కొరకు ఎన్ని శ్రమలను అనుభవించవలనో నేను అతనికి చూపిదని అతనితో చెప్పాను. కాబట్టి నేను ఏర్పరచుకున్నాను ఇతన్ని. ఎక్కడ ఏర్పరచుకున్నాడంట అది చెప్తున్నాడు. చిన్న ఏంటండి, ఇతడు అంటున్నాడు, రాజుల ఎదుట, ఇశ్రాయేలు ఎదుట, అన్ని జనుల ఎదుట నా నామం భరించడు ఇతను నేను ఏర్పరచుకున్నా ఒక సాధనం, ఒక పనిముట్టిగా, ఒక మైక్గా, ఒక పెన్నాగా, ఒక వంట చేస్తున్న ఒక గరిటెలాగా, ఒక వస్తువులాగా వాడుకోవటానికి ఒక సాధనంగా ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి ఈరోజు ప్రేమంటులారా, దేవుడు నాడు సౌల్ని ఒక సాధనంగా ఏర్పాటు చేసుకు. ఈరోజు వాక్యం వింటున్న నా ప్రేమ అంటే తమ్ముడు, చెల్లి, అన్న, అక్క, దేవుడు మిమ్మల్ని కూడా ఒక సాధనముగా ఏర్పాటు చేసుకున్నాడు. మర్చిపోబోకండి, మర్చిపోవద్దు. దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు తన పని కొరకు, తను యొక్క సన్నిధిలో వాడబడటానికి, అనేక మందిని రక్షించడానికి, అనేక మందిని ప్రభు సన్నిధిని నడిపించడానికి నిన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మర్చిపోకండి. మరి ఇక్కడ మరి సౌలు మార్చినాడు, సౌలును మార్చినాడు. సౌలును మార్చి ప్రేమించి రక్షించి మరి రాజులు ఎదుట, అన్యజనుల ఎదుట, ఏమి అనేక మంది ఎదుట నేను అతను ఏర్పరచుకున్నాను కాబట్టి నా నామం భరించటకు ఇతడు ఎన్ని శ్రమలు అనిపించవాలను అని అంటున్నాడు. నేను ఏర్పరచుకున్న సాధనమైన కాబట్టి ఒక సాధనముగా సౌలును దేవుడు ఏర్పరచుకున్నాడు. ఈరోజు నిన్ను నన్ను కూడా సౌలు ఎంత భయంకరమైన వాడో, చెడ్డోడే అయినా అలాంటి వాడిని ప్రేమించి దేవుడు ఏర్పరచుకున్నా అంటే మనలాంటి వాడు ఎట్లా? మనల్ని కూడా దేవుడు ఎంతగా ప్రేమించాడు, మనల్ని కూడా క్షమించాడు, మన దోషాలు పాపాలు క్షమించి రక్షించాడు. ఆయన శిలువ రక్తం కడిగి పరిశుద్ధపరిచాడు. కాబట్టి ఈరోజు నిన్ను కూడా ఒక సాధనముగా ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన ఏర్పరచుకున్నాడు సంగతి మర్చిపోకుండా తల వంచండి. ఆయన పని కొరకు నిన్ను కూడా దేవుడు ఏర్పరచుకున్నాడు. పౌలు గారిని అదే సౌలు అంటే పౌలుని దేవుడు ఏర్పరచుకున్న తర్వాత అనేక మందిని రక్షించాడు, మంది నడిపించాడు ప్రభులకు, అనేక మందిరాలు కట్టాడు, అనేక సేవలు చేశాడు. గొప్పగా దేవుడు ఏర్పరచుకున్న సాధనమైనాడు. అవును, ఈరోజు ఆత్మ రక్షించడానికి నిన్ను కూడా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడని మర్చిపోకుండా గుర్తు చేసుకుంటూ తల వంచండి, మోకరించండి. నా స్థలంలో ప్రార్థన చేసుకుంటాం. ప్రేమ నమ్మకమైన తండ్రి, మహాగణుడా యేసయ్య, నీకు స్తోత్రములైనా. మీరు మాట్లాడిన ప్రతి మాట ఎంతో స్పష్టమైనది.
నువ్వు వెళ్ళుము, అతన్ని నేను ఏర్పరచుకున్నాను. రాజుల ఎదుట అన్ని జనుల ఎదుట నా నామను భరించుటకు అతన్ని నేను ఏర్పరచుకున్నాను. సాధనమే అన్నాను, సాధనముగా మీరు ఏర్పరచుకున్నాను. అందును బట్టి నీకు స్తోత్రం నాయన. ఈరోజు మమ్మల్ని కూడా వాక్యం వింటున్న ప్రియ వీళ్ళందరినీ కూడా మీరు ఏర్పరచుకున్నందుకు వందనాలు చెల్లిస్తూ ఘనత ప్రభావం మీరు ఒక్కరు పొందుకోమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మీకు అందరికీ అతి శ్రేష్టమైన యేసయ్య నామములో వందనాలు తెలియజేస్తూ నన్ను మీకు అందరికీ వందనాలు.